హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఏపీలో ఎవరికైతే యాభై సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో వీరందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అందించారు మన సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు. అధికారం చేపట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై దృష్టి పెట్టారు. అందులో భాగంగా యాభై ఏళ్ళు దాటిన వారికి పెన్షన్ కూడా ఇస్తామన్నారు. మరి యాభై ఏళ్ళు నిండిన వారికి పెన్షన్కి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్, ఏ ఏ అర్హతలు ఉండాలి, ఎప్పటి నుండి వీరికి పెన్షన్ ఇస్తారు అనే వాటి గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే చివరిలో తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, సీఎంగా బాధ్యత చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు మొదట ఐదు ఫైళ్లపై సంతకం అయితే చేయడం జరిగింది. ఈ ఐదు పథకాల్లో ఒకటైన పెన్షన్ పెంపు మూడు వేల నుండి నాలుగు వేల రూపాయలకు పెంచి, అలానే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఆరు వేల రూపాయలుగా పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీ అయిన యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచి ఎప్పుడు ఇస్తారు అనే చర్చ కూడా జరుగుతుంది. యాభై సంవత్సరాలు దాటిన వారు చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పెన్షన్ కోసం. యాభై సంవత్సరాలు దాటి ఉన్న వారికి రేషన్ కార్డు తప్పనిసరిగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. వీరందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒకే ఇంట్లో యాభై సంవత్సరాలు దాటిన వారు ఇద్దరు ఉంటే ఇద్దరికి పెన్షన్ ఇస్తారా అని చాలామందికి అయితే డౌట్ వస్తుంది. వాటన్నిటికీ కూడా క్లారిటీ ఇచ్చేసింది మన ఏపీ ప్రభుత్వం. ఒకే ఇంట్లో ఇద్దరు యాభై సంవత్సరాలు నిండిన వారు ఉంటే వారిలో ఒక్కరికి మాత్రమే నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం తేల్చివేసింది. దీనికి అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఆధార్ కార్డ్, తెల్ల ration card, caste certificate, bank account, వీటి యొక్క జిరాక్స్లు ఉంటే సరిపోతుంది. ఈ యొక్క పెన్షన్ పొందేందుకు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.